అందరికీ నమస్తే. ఈ మధ్య మీరు ఒక లవర్ బాయ్ పాస్టర్ చెప్పినటువంటి సాక్ష్యం విన్నారు కదా, మరి దానికి కంటిన్యూషన్ సెకండ్ పార్ట్ ఏమిటి, ఎప్పుడు వస్తుందని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కిల్బిల్ పాండేలాగా పాస్టర్ మీద రెచ్చిపోయాడని చెప్పి గత ఎపిసోడ్ ఎండింగ్లో చూసాం కదా, అక్కడి నుంచి మొదలు పెడదాం.
మన ఆచారం, సంప్రదాయం వీటన్నిటి గురించి మీకు తెలీదా? మన పురాణాలు, మన ఇతిహాసాలు వీటికంటే గొప్పదా ఆ బైబిల్ మతం అంటూ గట్టి గట్టిగా అరవడం ప్రారంభించాను. వెంటనే ఆయన లేచి, బ్రదర్ మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు, రండి రండి కూర్చోండి అన్నాడు. అతని మాటల్లో చాలా సౌమ్యం ఉంది, మృదుత్వం ఉంది. నేను అనుకున్నాను,
ఇక్కడ పోయిన ఎపిసోడ్లో ఒక పాయింట్ మర్చిపోయాను. ఇన్ని రోజులు అక్కడ ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్తూ, పాన్ షాప్ దగ్గరికి వెళ్తూ వీడు కావాల్సినవి తెచ్చుకుంటూ ఉన్నాడు. మొదటిసారి అక్కడ తెలుగు వాయిస్ విన్నాను అంటున్నాడు కదా, అంటే పాస్టర్ వచ్చి తెలుగులో పాన్ షాప్ కుర్రోడికి సువార్త చెప్తున్నాడు. అంటే పాన్ షాప్ కుర్రోడు కూడా తెలుగుడు అయి ఉంటేనే కదా పాస్టర్ వచ్చి తెలుగులో చెప్పేది. మరి ఇన్ని రోజుల నుంచి అసలు తెలుగు వాయిసే వినలేదు అంటున్నాడు, పైగా రోజు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకుంటున్నాను అంటున్నాడు. అంటే ఈ రెండింటికి మ్యాచ్ అవ్వట్లేదు చూడండి. సరే వదిలేద్దాం, ఎట్లాంటివి చాలా ఉంటాయి ఇలా బైబిల్లో లాగా, ఈ వదిలేసి ముందుకెళ్దాం.
నా కోపాన్ని చూసి భయపడిపోయినట్టున్నాడు, ఇక చాలా తేలిగ్గా ఓడించవచ్చు అనుకున్నాను. వెంటనే ఆయన నా ముందు ఐదే ఐదు ప్రశ్నలు ఉంచాడు. చాలా అద్భుతమైన ప్రశ్నలు, నా కన్నులు తెరిపించిన ప్రశ్నలు. ఇది నాన్న చాలామంది హైందవులు నాలాగే భక్తి చేస్తున్నామనే భ్రమలో బ్రతుకుతున్నవారు, వాళ్ళు కూడా ఈ సంభాషణ విని సత్యాన్ని తెలుసుకోవాలనేది నా ఉద్దేశం.
అది వీడు టార్గెట్ పాయింట్ చెప్పాడు చూడండి, హైందవులు. ఇప్పుడు వీడు చెప్పే సొల్లు దరిద్రం విని ఇప్పుడు హిందువులు మతం మారిపోవాలన్నమాట. మరి అందరూ బాప్తీసం తీసుకుని రెడీగా ఉండండి, అయ్యగారు సాక్ష్యం చెప్తారు.
అతడు అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, బ్రదర్ మనుషులందరినీ దేవుడే పుట్టిస్తున్నాడని మీరు నమ్ముతారా అన్నాడు. వెంటనే అవును నమ్ముతాను, కానీ మీ యేసు ప్రభు కాదు, మాకు బ్రహ్మదేవుడు ఉన్నాడు, అతని 4 తలకాయలు ఉంటాయి, అతని విధాత అంటారు, సృష్టికర్త, అతన్ని అందరూ పూజిస్తారు, అతడే ప్రతి మనిషిని సృష్టిస్తాడు అని చెప్పారు.
బ్రహ్మదేవుడిని అందరూ పూజిస్తారా? అసలు బ్రహ్మదేవుడి గుళ్ళు ఉన్నాయా ఎక్కడన్నా? ఇది వీడు చదివిన వేదాల పురాణ, అసలు వీడి పాండిత్యం అంతా ముందు ముందు ఇంకా చాలా తెలిసి చూడండి.
ఓ ప్రశ్న అడుగుతాను చెప్పండి, ఏ మనుషుడైనా తల్లి గర్భంలో ఉన్నప్పుడు అంటే ఆ 9 నెలల్లో ఎప్పుడైనా దేవుణ్ణి చూసుంటాడా అన్నాడు. ఏమో ఆ దశ గుర్తుండదు కదా. నేను మెల్లిగా ఏమన్నాడు, అది జ్ఞాపకం ఉండదు అని చెప్పాను. వెంటనే ఆయన వెరీ గుడ్, బాగా చెప్పారండి, అలా అయితే ఏ మనుషుడైనా
అదే అడేవాడిగాడు 9 నెలల్లో దేవుణ్ణి చూసుంటాడా అంటే ఖచ్చితంగా చూడటానికి అవకాశం లేదని చెప్పాలి. ఏమోనండి గుర్తుండదు అన్నాడు అంటే వీడు, అబ్బా భలే చెప్పాను అన్నాడు అంటాడు. ఏంటి మీరిద్దరు చిడతలు కొట్టే వాళ్ళకి వెళ్ళి ఉన్నారు అసలు.
తల్లి గర్భం నుంచి భూమి మీద పుట్టిన వెంటనే కళ్ళు తెరవగానే ఎవరికైనా దేవుడు కనిపించుంటాడా అన్నారు. అంటే అది కూడా జ్ఞాపకం ఉండదు. బహుశా చూస్తే హాస్పిటల్లో నర్సుని చూస్తాడు, లేదంటే తల్లిని చూస్తాడు, లేకపోతే మంత్రసాన్ని చూస్తాడు, అంతేగాని దేవుడు కనిపించున్నాడు కదా అని అతను చెప్పాను. ఏమో అది కూడా జ్ఞాపకం ఉండదని చెప్పాను. ఇప్పుడు ఆయన అన్నాడు, లోకంలో పుట్టిన వాళ్ళు అందరూ ఎలా పుట్టారంటారా అన్నాడు. ప్రతి ఒక్కరు అలాగే పుట్టారు అన్నాను. అప్పుడు ఆయన చాలా చురుకైన ప్రశ్న వేశాడు.
బా,
మరి ప్రతి మనుషుడు కూడా గర్భంలో ఉన్నప్పుడు దేవుణ్ణి చూడక, భూమి మీదకి వచ్చిన తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత కూడా దేవుణ్ణి చూడకపోతే, ఇప్పుడున్న విగ్రహాలు, ఇప్పుడున్న దేవుని పటాలు ఎవరు దేవుణ్ణి చూశారని చెక్కారు అని అడిగాడు. ఒక్కసారి స్టన్ అయిపోయాను. అలాంటి ప్రశ్న అతని దగ్గర నుంచి వస్తుందని ఊహించలేదు. చాలా
ఇప్పుడు పసిపిల్లలు గర్భంలో ఉన్నప్పుడు దేవుణ్ణి చూడకపోతే, కన్ను తెరిచిన వెంటనే అన్నాడు చూడండి, కన్ను తెరిచిన వెంటనే దేవుణ్ణి చూడకపోతే ఇక వాళ్ళ జీవితంలో దేవుణ్ణి చూసే అవకాశం ఉండదా? చాలామందికి దైవ దర్శనం అయ్యింది కొంతమంది పరమభక్తులకి అని చెప్పి మనం ఇతిహాస పురాణాలలో, చరిత్ర గ్రంథాల్లో చదువుకుంటూ ఉంటాం. వాళ్ళందరూ పుట్టిన వెంటనే కళ్ళు తెరవగానే దేవుడు కనపడ్డాడనా? వాళ్ళ భక్తికి మెచ్చి వాళ్ళ యొక్క కమిట్మెంట్కి, డెడికేషన్కి భగవంతుడు ప్రసన్నుడైతే దర్శనం ఇచ్చాడు కొన్ని సందర్భాల్లో. అంటే జీవిత కాలంలో దేవుణ్ణి చూసే అవకాశమే ఉండదనా? ఇది ఒక దిక్కుమాలిన ప్రశ్న, దానికి వీడు స్టన్ అయిపోయాడంట. అసలు అలాంటి ప్రశ్న వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదంట వీడు ఈ సన్నాసి.
చాలా అమాయకంగా కనిపిస్తున్నాడు, కానీ ఒక్కసారి అలాంటి ప్రశ్న వేసేసరికి స్టన్ అయిపోయాను.
అబ్బా,
వెంటనే తేరుకొని, అదేంటండి మా
అసలు 100 మందిని చంపడానికి వెళ్ళిన మగధీర కాలభైరవ అంత బిల్డప్ ఇస్తున్నాడు, వెంటనే తేరుకున్నాడు. ఆడు కత్తితో పొడిచాడు, బాణం వేసాడు, అయినా కానీ తేరుకున్నా అన్నట్టు చెప్తున్నాడు వీడు. ఓరి నీ ఓవర్ యాక్షన్ తగలయ్యా.
పురాణాల్లోను ఇతిహాసాల్లోను దేవుళ్ళ గురించి రాశారు. ఆ వర్ణన చూసి రాసిన ఆ వర్ణన చూసి ఎంతోమంది శిల్పులు దేవుడి బొమ్మలు చెక్కారండి అన్నాను. వెరీ గుడ్ అండి, మీరు చాలా తెలివైన వాళ్ళ కనిపిస్తున్నారు. అయితే మరి ఇన్ని తెలిసిన మీకు ఆ రామాయణ భారతాలు ఇతిహాసాలు ఎవరు రాశారో మీకు తెలియదా అని అడిగారు. ఎందుకు తెలీదు, రామాయణాన్ని వాల్మీకి రాశాడు, భారతాన్ని వేదవ్యాసుడు రాశాడు, తెలుగులోకి నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ అనువదించారు అని చెప్పాను. వెంటనే మరి వాళ్ళు ఎలా పుట్టారండి అని అడిగాడు. వాళ్ళు కూడా మాలాగే పుట్టారండి అన్నాను. అనగానే మరి వాళ్ళు కూడా మీలా పుడితే
వ్యాసుడు నీలాగే పుట్టాడా? ఎరా, అసలు పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు అన్నీ అసలు ఉగ్గుపాలతో కలిపి తాగేసి అన్నట్టు చెప్పావుగా. వ్యాసుడు ఎలా పుట్టాడో నీకు తెలీదు. చెప్పు.
కానీ మరి వాళ్ళు కూడా మీలా పుడితే, వాళ్ళు కూడా తల్లి గర్భంలో ఉండగా కానీ బయటకు వచ్చిన తర్వాత కానీ దేవుణ్ణి చూడకపోతే మరి దేవుడు ఎలా ఉంటాడని ఎలా వర్ణించారు అని అడిగాడు. వెంటనే నాకు ఇంకా నోటి మాట రాలేదు. అరే ఇదేదో ఆలోచించాల్సిన విషయమేనే అనిపించింది.
ఇప్పుడు ఈ దరిద్రుడికి తెలియని విషయం ఏంటంటే, వాల్మీకి రామాయణ కాలంలోనే జీవించాడు. ఆయన రాముడిని స్వయంగా చూశాడు, వర్ణించాడు. రాముడు ఎలా ఉంటాడు ఆపాదమస్తకం వర్ణించాడు ఆయన. అలాగే వ్యాసుడు మహాభారత కాలంలో జీవించాడు, అంతకు ముందు ఉన్నాడు, తర్వాత కూడా ఉంటాడు, చిరంజీవి ఆయన. ఆయన మనలాంటి వ్యక్తి కాదు, సాధారణ వ్యక్తి కాదురా. వ్యాసుడు శ్రీకృష్ణుడిని స్వయంగా దర్శించాడు, ఆయనతో కలిసి కొన్ని కొన్ని సందర్భాల్లో కనపడతాడు. పైగా వాళ్ళకి దివ్యశక్తులు, దివ్య దృష్టి అన్నీ ఉంటాయి. అంటే వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి సందర్భాలే కాకుండా త్రికాల దర్శులు వాళ్ళు, భూత భవిష్య వర్తమాన కాలాన్ని దర్శించగలిగిన వాళ్ళు. అసలు వ్యాసుడి దాకా ఎందుకు, వ్యాసుడు సంజయుడికి కూడా దివ్య దృష్టి ఇచ్చాడు. ధృతరాష్ట్రుడికి యుద్ధంలో జరిగేటటువంటి ఆ సంఘటనలన్నీ వర్ణించి చెప్పడానికి సంజయుడికి దివ్య దృష్టి ఇచ్చాడు. ఎవరు? దేవుడికి అది ఇచ్చింది వ్యాసుడు. అంటే ఇంకొకళ్ళకి కూడా దివ్య దృష్టి ఇవ్వగలిగినంత శక్తి వ్యాసుడికి ఉంది. అలాంటిది ఆయన దర్శించలేడా? ఈడు పెద్ద మేధావి, పండితుడు, అన్ని అవపోసన పట్టేసి ఇప్పుడు నిజదేవుని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. సరే, ఇప్పుడు బైబిల్లో రాసిన వాళ్ళందరూ వాళ్ళ కళ్ళ ముందే జరిగిన సందర్భాలే అని చెప్పారా? గతంలో జరిగినవి, భవిష్యత్తులో జరగబోయేవి ప్రవచనాలని రాయలేదా? వాళ్ళందరూ మనుషులు కదా. అసలు యేసు రూపురేఖలు ఎలా ఉంటాయి అనే వర్ణన ఎక్కడైనా బైబిల్లో కనబడుతుందా? అంటే యేసు పలానా కలర్లో ఉంటాడు, ఇంత ఎత్తు ఉంటాడు, ఇంత అందంగా ఉంటాడు, ఆయన ముక్కు ఎలా ఉంటుంది, ఆయన మాట్లాడితే ఆయన స్వరం ఎలా గంభీరంగా వినిపిస్తుంది అని ఏమన్నా వర్ణన ఉందా బైబిల్లో అసలు? మరి యేసు ఊహా చిత్రాలు ఇన్ని ఎలా పుట్టుకొచ్చాయి అసలు? ఇప్పుడు ఇంటర్నెట్లో కానీ లేకపోతే బయట కనపడే బొమ్మలు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయిరా? అలాగే యేసు మరి చెక్క ముక్కల మీద ఏలాడుతూ ఉంటాడు దీనంగా, ఇట్లా చేతులు ఏలాడేసుకుని. ఎవరు చూశారు ఇవన్నీ? ఈ బొమ్మలు వేసిన వాళ్ళు అప్పుడు వెళ్ళి చూసొచ్చారా ఆ కాలంలోకి? వీళ్ళకి ఏమైనా దివ్య దృష్టి ఉందా? ముందు ఈ ప్రశ్న నువ్వు పాస్టర్ గారిని అడగాలి కదా. స్టన్ అయిపోయాను, బీసుకుపోయాను అంటావేంటి?
ఎప్పుడు ఇలా ఈ కోణంలో ఆలోచించలేదు. అయ్య బాబోయ్, ఈయన
నీ అసలు నీ కోణం అంతా వేరే చోట ఉంది కదా, నీ ఎక్కడ ఆలోచిస్తావు నువ్వు?
తేలిగ్గా తీసుకోకూడదే, ఈయన చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు అనుకున్నాను. అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పారు, బ్రదర్, కవులు రాసినప్పుడు ప్రతి దాన్ని వర్ణిస్తారు, అది వాళ్ళకి అలవాటు. ఒక అందమైన అమ్మాయిని వర్ణించాలంటే ఆమె
నీ తర్వాతే.
పెదవులు దొండపల్లా ఉన్నాయి, ఆమె పాదాలు పద్మాలు, ఆమె కనులు కలవరేకుల్లా ఉన్నాయని ఇలా రకరకాలుగా వర్ణిస్తారు.
ఇది మాత్రం ఖచ్చితంగా ఫీల్ అవుతా చెప్తున్నాడు వీడు.
ఇలా అందరి గురించి వర్ణించిన కవి దేవుడు అనే పదం రాగానే దేవుడు కోసం కూడా ఏదైనా వర్ణన ఉండాలి కదా అని గరళకంఠుడు, ఆజానుబాహుడు, నీలమేఘ శ్యాముడని ఎన్నో రకాలుగా వర్ణించారు. ఇదంతా కేవలం వాళ్ళ మతిలో నుంచి పుట్టిన ఆలోచనే తప్ప వాళ్ళకు దేవుడు కనిపించలేదు, వాళ్ళు దేవుడిని చూసింది లేదు.
ఈయన్ని ఏ చెప్పుతో కొట్టాలి చెప్పండి ఇప్పుడు? గరళకంఠుడు అంటే జస్ట్ ఏదో ఒక వర్ణన ఉండాలి కాబట్టి వాళ్ళ మదిలో నుంచి పుట్టిన ఆలోచనలతో వర్ణించారంట. గరళాన్ని కంఠంలో దాచుకున్నవాడు నీలకంఠుడు అని కూడా అంటారు. ఎందుకంటే విషాన్ని కంఠంలో పెట్టుకున్నప్పుడు ఆయన కంఠం నీలవర్ణంలోకి మారింది. అంతేగాని ఏదో తోసితోయినాము తోడుకోవడం పుట్టిండిపోయిందని ఎవరో వాళ్ళ మదిలో పుట్టిన ఆలోచనలతో వర్ణించడం ఏంట్రా?